దింపి అది ఆటోలో నుండి తీసుకుపోయి వేస్తున్నాడు. ఏంది రా అన్న, కుక్క అంటున్నాడు. అన్నాక నేను చూసి దగ్గరకు వాడు ఎక్కిపోతున్నాడు. అతను లేచి కాలుతో తొక్కిండు, ఎక్కిపోతున్నాడు. నేను పోయి చూస్తే వాడు వద్దు డాడీ, నేను బడికి పోతా, బడికి పోతా అంటున్నాడు. అంటే అది తీసి నేను ఈ పొజిషన్ పోతే అది గిత్తాలు వస్తలేదు, అసలు దాన్ని ఇంకా సంచి చించిన, చించి చేతికి ఇట్లా కట్టిండు, ఇట్లా కాళ్ళ కట్టిండు, సంచిలో దిగేసిండు, ఇంకా వేసిండు. నేను ఇప్పుడు తీసుకొచ్చి ఇంకా
ఇప్పుడు ఆ సంచి మూతి నువ్వే ఇచ్చినావా?
ఆ?
కుక్క పిల్ల అంటున్నాడా?
వాడు అన్నాడు కుక్క పిల్ల అని.
మూతికి ఏమైనా బట్ట పెట్టిండా?
ఏం పెట్టలే. వాడు అర్థనే ఉన్నాడు ఇంకా.
నీళ్ళలో
వేసిండు, ఇంత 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 ఎత్తుకుని పోయింది. ఆ నీళ్ళు కొన్ని నీళ్ళు వేసిండు.
నూనె సంచా, ప్లాస్టిక్ కవర్?
గోన సంచి, బియ్యం గోన సంచి.
కాలు చేతులు కట్టినాక ఇంక ఎట్లా మాట్లాడతారు?
అన్న, మీరు అక్కడ నుండి బయటకు వస్తారా ఇట్లా?
ఏం కాదు చేస్తున్నారు?
గొర్రె పిల్లలు పట్టుకొని వస్తున్నారా?
చేను కాంచి వస్తాడు కట్ట వినంగా. రోజు అటుకెళ్ళి వస్తాడు. నేను ఆవులను కట్టేస్తుంటే అటుకెళ్ళి నన్ను
ఇంత ఇన్ఫర్మేషన్ పెట్టుకుని చేస్తే ఎట్లా?